హలో అండి, అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ పచ్చడి సింపుల్గా చాలా టేస్టీగా అన్నంలోకి, చపాతీలోకి, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, కారంగా పుల్లగా అసలు నోటికి భలే రుచిగా ఉంటుంది. ఇక్కడ 2 దోసకాయలు నేను పొట్టు తీసుకున్నాను, 10 పచ్చిమిర్చి తీసుకున్నాను, 10 12 దాకా తీసుకున్నాను. అన్నీ నేను పచ్చి డైరెక్ట్ వేసి నేను మిక్సీ పడుతున్నానండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోండి, చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేయండి, చాలా చాలా ఈ పచ్చడికి ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు దోసకాయలు ఇలా కట్ చేసి వేసుకున్నానండి. అవి కూడా వేసేసి జీలకర్ర ఒక స్పూన్ వేసాను. గల్లుప్పు వేసుకొని పచ్చడి ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. గల్లుప్పు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను, మీకు సరిపడినంత వేసుకోండి. వేసుకునేది మిక్సీ పట్టాలండి, కచ్చా పచ్చ ఇలానే పెట్టాలి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైపోయిందండి, కొంచెం ఎక్కువనే పట్టిద్ది ఆయిల్. ఇలా మినపప్పు, పచ్చెనగపప్పు ఇవి చక్కగా వేగాలండి, దోరగా వేగాలి. ఇది వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. వెన్నుమిర్చి, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు వేసి వీటిని నూనెలో వేగనివ్వాలి. ఇవి కొంచెం మనం దగ్గరుండి బాగా కలుపుతూ వేయించుకోవాలండి. చక్కగా ఇవి మగ్గితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత తగినంత సాల్ట్ నేను ఇందాక వేసా కదండి, ఇప్పుడు వేయట్లేదు. ఒకవేళ సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. పసుపు అర స్పూన్ పసుపు వేసాను. జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసి ఇలా మొత్తం కలుపుకున్నాను. కొంచెం వేగాలండి. ఇవి వేసుకున్న తర్వాత, ఇవి వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, అది వేసేయాలి. కానీ ఈ చట్నీ మాత్రానికి సూపర్గా ఉందండి. ఒకసారి మీరు ఇలానే ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని స్టవ్ మాత్రానికి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది మగ్గితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ నేను పచ్చి వేసా కదండి, అసలు పచ్చిదే తింటానండి. ఇలాంటి పచ్చడి చాలా బాగుంటుంది. కానీ మనం ఇలా తాలింపు పెట్టుకున్నాం కాబట్టి ఇంకా రుచి అద్దరిపోయిందండి. ఇలా కొంచెం 2-3 నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలో తీసుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి తగిలించేసి తింటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.